అగాధ జలములపైన కమ్మియున్నప్పుడు, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచున్నప్పుడు దేవుడు వెలుగు కమ్మని పలికాడు. అందు నిమిత్తమై వెలుగు కలిగినట్లుగా మనము చూస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈలాగున మరి వెలుగును చూచినప్పుడు మంచిదని ఎంచి చీకటిని మరి రాత్రిగాను మరి వెలుగును పగటి వేళగాను ఆయన నిర్మించి ఉన్నాడు. అలాగున అస్తమయమును ఉదయమును కలగగా ఒక్క దినమాయెను. మరియు దేవుడు రెండవ రోజున ఎలాగున జలములను వేరు చేశాడంటే, దేవుడు ఆ జలములను విశాలము చేసి విశాలము క్రింద జలములను విశాలము మీద జలములను వేరుపరచగా ఆ ప్రకారం ఆయను మీదను క్రిందను వేరుపరిచాడు. దేవుడు అలాగున విశాలమునకు ఆకాశమను పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలగగా రెండవ దినమాయెను. దేవుడు అలాగున జలముల మధ్యన ఒక విశాలము కలుగచేసి వేరుపరిచి రెండవ దినముగా మరి మనము చూస్తూ ఉన్నాం. అట్లాగున దేవుడు రెండవ దినమున ఈ యొక్క విశాలతను కలుగచేసి ఆకాశం అని పేరు పెట్టాడు. దేవుడు ఆకాశం క్రింద జలములొకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకగా ఆరిన నేల కనబడునుగాక అని దేవుడు పలికాడు. అలాగుననే దేవుడు ఆరిన నేలకు భూమి అను పేరు పెట్టాడు. మరి జలరాశికి ఆయన సముద్రములని ఆయన పేరు పెట్టాడు. మరి అది మంచిదని ఆయనకు చూచినప్పుడు ఆయనకు తెలిసింది. కాబట్టి దేవుడు అలాగున మరి సృష్టించాడు. గడ్డి నిమిత్తము మరి విత్తనములను బట్టి చెట్లు మొలుచును అని తమ తమ జాతి ప్రకారంగా మరి అన్నింటి విషయములలో భూమి మీద మొలుచుతున్నటువంటి ప్రతి గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను భూమి మీద మొలిచేటట్లుగా తమలో విత్తనములు గల ఫలమిచ్చు వృక్ష ఫలములను భూమి మీద మొలిపించునుగాక అని పలికాడు ఆయన. మరి ఆ ప్రకారం ఆయను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫల వృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా మరి మూడవ దినమైంది. మూడవ రోజున మరి ఈలాగున దేవుడు కావలసిన ఫలాలు, వృక్షాలు, జాతిని, గడ్డిని మొలిపించినట్లుగా ఆదికాండంలో మనం చూస్తూ ఉన్నాం మొట్టమొదటి అధ్యాయంలో. పగటిని రాత్రిని వేరుపరిచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగును గాకనియు అవి సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకై ఉండునుగాకనియు ఆయన పలికాడు. అలాగుననే సూర్యచంద్రులుగా మనం చూస్తూ ఉన్నాం కదా. కానీ భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండునుగాక అని పలికాడు ఆయన. ఆ ప్రకారము మరి జ్యోతులుగా రెండు, పెద్ద జ్యోతియు చిన్న జ్యోతియు అని మరి అలాగున దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని అను నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచాడు. అది మంచిదని దేవుడు చూచాడు. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను చేసినట్లుగా చూస్తాము. మరి అలాగే దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతుల విషయంలో అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని నిర్మించినట్లుగా, మరి రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నిర్మించినట్లుగా ఆ రెండు నక్షత్రాలను మనము ఈ యొక్క ఆదికాండంలో చూస్తున్నాము. మరి భూమి మీద వెలిగించుటకును పగటిని ఆయన పెద్ద జ్యోతిగాను, రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచాను. మన కొరకై ఆయన ఈలాగున చేస్తూ ఉన్నాడు. అది మంచిదని దేవుడు చూచాడు. అందుకే ఆయన మరి ఆ యొక్క పనిని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. అస్తమయమును ఉదయమును కలగగా నాలుగవ దినం ఆయను. మరి దేవుడు ఇంకా జీవం రాశులను కూడా కలిగిస్తూ ఉన్నాడు. ఎలా అంటే జీవం కలిగిన జీవులను చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించాలి. అంటే జలములో నుంచి కూడా మరి జీవులు పుట్టించునుగాక అని ఆయన పలుకుతూ ఉన్నాడు. మరి పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురునుగాక అని ఆయన పలికాడు. అలాగనే పక్షులు మరి అనేక రకములైనటువంటి పక్షులను కూడా ఆయన పుట్టించినట్లుగా పలికాడు, అవి వచ్చాయి. మరి అలాగున ఆది కాండంలో మనము చూస్తూ ఉన్నాం లేఖన భాగంలో దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారంగా జలములు సమృద్ధిగా పుట్టించిన మహా మత్స్యములను కూడా ఆయన పుట్టించాడు. జీవము కలిగించు చలించు వాటినన్నింటినీ దాని దాని జాతి ప్రకారంగా ఆ యొక్క జాతి ప్రకారంగా వాటి వాటిని జతలుగా మరి ఆ రకంగా ఆ ప్రకారంగా మరి ఎన్నో రకాల జీవరాశులను ఆయన పుట్టించినాడు. పలికాడు ఆయన, అవి అయ్యాయి. మరి రెక్కలు గల ప్రతి పక్షిని కూడా ఆయన సృజించాడు. అది మంచిదని దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండుడనియు పక్షులను భూమి మీద విస్తరించునుగాకనియు వాటిని ఆశీర్వదించాడు. ఆయన ఆశీర్వదించి అవి కూడా భూమి మీద ఒక భాగముగా మరి ఆయన చేశాడు. అస్తమయమును ఉదయమును కలగగా ఐదవ దినమైంది. ఐదవ రోజు గడిచిపోయింది. అవన్నీ చేసిన తర్వాత దేవుడు వాటి వాటి జాతి ప్రకారంగానే జీవము కలిగిన వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారంగా మరి అన్నింటినీ సృష్టించాడు, సృజించాడు ఆయన. పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాక అని మరలా ఆయన పలికాడు. ఆ ప్రకారంగానే మనకు జంతువులు, సకల అడవి జంతువులు, పురుగులు అన్నీ అయ్యాయి. దేవుడు ఆయా జాతుల ప్రకారంగా మరలా అడవి జంతువులను కూడా ఆయన ఆ జాతుల ప్రకారంగా, పశువులను ఆయా జాతుల ప్రకారంగా, నేల మీద ప్రాకు ప్రతి పురుగును చేస్తూ ఉన్నాడు. ఆయన చేశాడు. అది మంచిదని దేవుడు చూశాడు. అందుకే ఆయన అన్నీ పుట్టించాడు, అన్నీ చేస్తూ ఉన్నాడు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని ఆలోచన చేస్తూ ఉన్నాడు ఆయన. మరి ఇవన్నీ చేసిన తర్వాత మరి ఆయన పోలికగా ఉన్న మరి మనుషులను కూడా చేయాలనే ఆలోచన కలిగి వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికాడు ఆయన. ఎవరంట? మనమైన మానవులమైన మనము మరి ఇవన్నింటినీ అనుభవించాలంట, ఏలాలంట, వీటి మీద మనము ఏలుబడిగా ఉండాలంట. అట్లాగున ఆయన మరి పలికాడు. చేయాలన్న ఆలోచన కలిగి దేవుడు తన స్వరూపమందు నరుని సృజించాడు. మరి దేవుని స్వరూపమందు వాని సృజించాను. నరుణ్ణి, మనమైన మనలను, మనుషులమైన మనలను ఆయన ఈ రీతిగా ఆలోచన చేసి సృజించాడు. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. మరి దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా మనము ఈనాడు ఉన్నాం. చేయబడిన వారం, సృష్టించబడిన వారం మనం. దేవుడు వారిని ఆశీర్వదించాను. ఎట్లనగా ఏమని ఆశీర్వదిస్తూ ఉన్నాడంటే ఆయన, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించి భూమిని నిండించండి, దానిని లోపర్చుకొనుడి మీరంతా సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. అంటే మనుషులతో చెప్పెను. దేవుడు ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నానని చెప్తా ఉన్నాడు ఆయన. అవి మీకు ఆహారం అవుతాయి. మనకు ఇప్పుడు ఆకుకూరలు అవన్నీ మనం ఎట్లా తింటా ఉన్నామంటే దేవుడు పలికితే వచ్చాయి అవి, ఎవరో వేస్తే రాలేదు. ఆకాశ పక్షులన్నింటినీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులను, పచ్చని చెట్లన్నీ ఆహారమగునని పలికాడు ఆయన. అందుకే ఇప్పుడు అవన్నీ కొన్ని కొన్ని మంచి వస్తువులు ఆహారంగా మనం తీసుకుంటా ఉన్నాం. ఆ ప్రకారం అయ్యాయి. ఆయన పలికాడు, అవి అయ్యాయి, మనకు ఆహారంగా అవి ఉన్నాయి, మనం తింటా ఉన్నాం, ఈ కాలంలో చూస్తూ ఉన్నాం. దేవుడు తాను చేసినది యావత్తు కూడా అంట మంచిదని ఆయన చూస్తూ ఉన్నాడు. కానీ ఈనాటి జనాలు మరి వారికి వారి ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. దేవుడు మన మీద ఇట్లాంటి ప్రవచనాలు పలుకుతూ నా జనాలు మంచిగా ఉండాలని ఆలోచన చేసి ఆయన అనేక విధములైనటువంటి మరి వృక్షజాతులను అన్నింటిని, పక్షులను కానీ, మరి మొక్కలను కానీ, జీవరాశులను కానీ, జలరాశులను కానీ ఇచ్చాడు ఆయన. ఇవన్నీ చేశాడు ఆయన మన కోసం. మరి ఇంకా చాలా మంచిదని ఆయన చూస్తూ ఉన్నాడు. అస్తమయమును ఉదయమును కలగగా ఆరవ దినమాయెను. ఇవన్నీ చేసేసరికి 6 రోజులు పట్టింది. దేవునికి మహిమ కలుగును గాక.